Two thousand twenty వన్లో స్టార్ట్ అయింది. బండారు విశ్వనాథ్ గారు, ప్లీజ్ కమ్ ఇన్సైడ్ అండి. ఒక్కసారి లోపలికి రండి. బండారు విశ్వనాథ్ గారు, బండారు విశ్వనాథ్ గారు ఒక్కసారి లోపలికి రావాలి. Congratulations. Congratulations to Immadi Silver Jewelry on their sixteenth showroom opening in Guntur. ఒక్కసారి అందరూ చప్పట్లు కొట్టాలి. Like we are opening grandly our sixteenth showroom in Guntur. So ఇక్కడ వచ్చిన అందరికీ thank you so much. ఇక్కడ వచ్చిన అందరికీ thank you so much. మీరు ఏమన్నా కొనుక్కో.
Ramesh Immadi, Immadi group founder chairman. మా మేడం ఇమ్మడి సిఇఓ గారు, one of the director Rajesh Immadi, one of the director Mounika Immadi, and my son one of the director Rakesh Immadi, and Jabili Immadi one of the directors. ఇది టోటల్ ఇమ్మడి గ్రూపు మనము టూ థౌజండ్ ట్వంటీ వన్లో స్టార్ట్ చేశాము. ఇది కంప్లీట్ ఓన్లీ మా family business, nobody there in Immadi group. And ఈ టూ థౌజండ్ ట్వంటీ వన్లో మనము ఇండియాస్ లార్జెస్ట్ సిల్వర్ జ్యువెలరీగా వచ్చాము. ఫస్ట్ సిల్వర్ జ్యువెలరీ అనేది యాక్చువల్ చెప్పాలంటే నార్త్ ఇండియన్ టైప్ కొంత ఉంది. అసలు ఈ సౌత్ ఇండియన్ జ్యువెలరీ అనేది టూ థౌజండ్ ట్వంటీ వన్లో డెవలప్ చేసిందే ఇమ్మడి గ్రూప్ నుంచి డెవలప్ చేసి నేను టూ థౌజండ్ ట్వంటీ వన్లో మాది పంజాగుట్ట ఫస్ట్ షోరూమ్ ఓపెన్ అయినప్పుడు చెప్పాను, విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్లో సిల్వర్ జ్యువెలరీ అనేది వన్ ఆఫ్ the monopoly అయితే, గోల్డ్లో కొంత పర్సంటేజ్ తీసుకుపోతుంది. బంగారం లాంటి వెండి ఆభరణాలు అనే క్యాప్షన్తో వచ్చాము. కానీ కస్టమర్ దేవుళ్ళు బంగారం లాంటి కాదు.
స్టార్ట్ చేసింది టూ థౌజండ్ ట్వంటీ వన్, అంటే కరోనా టైంలో అనమాట. పంజాగుట్టలో స్టార్ట్ చేశాము. అక్కడ స్టార్ట్ చేసినప్పుడే ఆంధ్ర వాళ్ళు అడిగారు, ఏంటి మేడం మీరు తెలంగాణలో పెట్టుకుంటారా, మాకేంటి ఇక్కడ రారా, ఆంధ్రాకి వచ్చేసాయండి అంటే కంపల్సరీ అమ్మ అని చెప్పేసి ఇప్పుడు గుంటూరుకు వచ్చాము. హ్యాపీనా అందరికీ, గుంటూరు ప్రజలకి? Okay, next branch Gajuwaka, Tirupati. ఓకేనండి, thank you.
And one of the director, my son Rajesh Immadi మాట్లాడతారు.
Myself Rajesh Immadi, Managing Director of Immadi Jewelers. So we are happy to uh, launch our sixteenth store in Guntur. It's really happy to see all the customers. మా అందరి కస్టమర్స్తో ఉన్న మా రిలేషన్, ఆ సపోర్ట్తోని మేము ఇప్పటి వరకు ఫిఫ్టీన్ స్టోర్స్ కంప్లీట్ చేసుకొని సిక్స్టీన్ స్టోర్కి వచ్చాము. And very soon we're opening our seventeen store in Gajuwaka and also the eighteen store in Tirupati. And we're very good to move a forward with very much very good stores. Our target is hundred stores, but ఈ రోజు సిల్వర్ రేట్ చూస్తే.